మెగాస్టార్ వారసుడిగా ramcharan వచ్చేసి గ్లోబల్ స్టార్ రేంజ్కు వెళ్ళిపోయాడు. మరి మా బాలయ్య వారసుడి అరంగేట్రం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న నందమూరి అభిమానులకు ఓ గుడ్ న్యూస్. బాలయ్య కుమారుడు మోక్షజ్ఞ సినీ రంగ ప్రవేశానికి శరవేగంగా అడుగులు పడుతున్నాయి. అందుకోసమే మోక్షజ్ఞ ప్రస్తుతం acting training తీసుకుంటున్నాడంట. గత కొన్నేళ్లుగా mokshagna debut గురించి చాలాసార్లు చాలా రకాల వార్తలు వినిపించాయి. కానీ ఇప్పటికీ డెబ్యూ జరగలేదు. మధ్యలో కొన్నిసార్లు మోక్షజ్ఞ లుక్స్ చూసి కొంతమంది అభిమానులే నిరాశ చెందారు. కానీ అలాంటి సిచ్యువేషన్ నుంచి మోక్షజ్ఞ మళ్ళీ ఫిట్గా రావడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుష్. ఇప్పుడు డ్యాన్స్, యాక్టింగ్ లాంటి అంశాల్లో రాటుదేలే పనిలో ఉన్నాడు. దానికోసం స్టార్ మేకర్ను ఆశ్రయించాడు. ఆయనే వైజాగ్ సత్యానంద్. ఆయన దగ్గర నవంబర్ నుంచే మోక్షజ్ఞ ట్రైనింగ్ తీసుకోవడం మొదలుపెట్టాడంట. సత్యానంద్ గురించి తెలిసిందేగా, ఆయన star maker. మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన ఎందరో హీరోలను ఆయనే ట్రైన్ చేశారు. ఇప్పుడు టాలీవుడ్ టాప్ స్టార్లైన power star Pawan Kalyan, young rebel star darling Prabhas కూడా సత్యానంద్ దగ్గరే ట్రైన్ అయ్యారు. ఇలా స్టార్ హీరోలే కాక అనేక మంది క్యారెక్టర్ ఆర్టిస్టులు కూడా సత్యానంద్ వద్ద శిక్షణ తీసుకుని సినీ రంగంలో మంచి పేరు సంపాదించారు. అలాంటి సత్యానంద్ చేతుల్లో మోక్షజ్ఞ పడటం నందమూరి అభిమానులకు సంతోషాన్ని కలిగిస్తోంది. పెద్ద స్టార్ అవ్వడం పక్కా అని అప్పుడే ఓ అంచనాకి వచ్చేస్తున్నారు. నిజానికి 2017 నుంచే మోక్షజ్ఞ అరంగేట్ర వార్తలు చక్కర్లు కొడుతూ వచ్చాయి. aditya 369 sequel తన ఎంట్రీ ఉంటుందని బాలయ్య గతంలో చెప్పారు. ఆ తర్వాత అనిల్ రావిపూడి, పూరి జగన్నాథ్, బోయపాటి శ్రీను పేర్లు కూడా మోక్షజ్ఞ ఫస్ట్ దర్శకుడుగా వినిపించాయి. కానీ అది ఏదీ జరగలేదు. మరి ఇప్పుడు సత్యానంద్ దగ్గర రాటు చేయలేక మోక్షజ్ఞను పరిచయం చేసేది ఏ స్టార్ డైరెక్టర్ అన్నది ఆసక్తికరంగా మారింది. అది పక్కన పెడితే ఈ ఏడాదే మోక్షజ్ఞ లాంచ్ కావడం పక్కా అని నందమూరి సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి.